ఈ రోజు ఒరిజినల్ క్రైస్తవుడికి, వాక్యం అర్థమైపోయినోడికి దేవుడిచ్చిన అనుగ్రహం శ్రమలో. శ్రమల అనుగ్రహం ఏంటి, శ్రమల ఆశీర్వాదం ఏంటి, అవి క్రైస్తవుడికి అనుగ్రహించబడటం ఏంటంటే, శ్రమ నీకేమిస్తుందో తెలుసా? అపోస్తుల కార్యాలు చదవండి, పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఇది అనుగ్రహం అని ఆశీర్వాదం అని దేవుడు ఎందుకంటున్నాడు తెలుసా? పౌలు గారు ఆ రోజు సువార్త ప్రయాణంలో జరిగిన ఒక భయంకరమైన దాడి, కొట్టారు పౌలు గారిని. కొన ప్రాణంతో చచ్చిపోయాడు అనుకుని కుక్కను ఈడ్చుకెళ్ళినట్టుగా ఈడ్చుకెళ్లి పడేశారు. ఆ రోజు ఆయన కొట్టిన తర్వాత చుట్టుపక్కల ఉన్న విశ్వాసుల యొక్క విశ్వాసం ఎక్కడ దెబ్బతింటదోనని తిరిగి మరలా వచ్చి విశ్వాసులను బలపరచడానికి మాట చెప్తున్నాడు. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండాలి. చూడండి ఆ పదం చూడండి. మనము అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి. అంటే ఇప్పుడు దేవుని రాజ్యంలో ప్రవేశం దేవుడు ఎవరికిస్తాడు? అనేక శ్రమలు అనుభవించి దేవుని విశ్వాసంలో నిలకడగా ఉండి అనేక శ్రమలు అనుభవించి మనం ప్రవేశించాలి. ఎందులో? దేవుని రాజ్యంలో. అంటే ఇప్పుడు దేవుడి రాజ్యంలోనికి ఎంట్రీ నీ దగ్గర ఏ కార్డు ఉండాలి అంటే శ్రమలు అనుభవించానన్న కార్డు ఉంటేనే, ఆ కార్డు చూపిస్తేనే నీకు ఎంట్రీ. అంటే భూమి మీద దేవుడు నీకు అనుగ్రహించిన శ్రమలు ఒకవేళ నువ్వు యాక్సెప్ట్ చేస్తే, అనుగ్రహింపబడి నువ్వు పొందుకుంటే, తీసుకుంటే, ఆ శ్రమ నువ్వు పడతాను అంటే ఆ శ్రమ నిన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోద్దట? పరలోకాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పుడు శ్రమ మంచిదా కాదా? ఎంత మంచిది? పరలోకాన్ని ఇచ్చేంత మంచిది. బాగా వినాలి. అంటే ఇప్పుడు నువ్వు శ్రమ పడితే పరలోకం వెడతావు గనక అపవాది నీ బుర్రలో ఏమని పెట్టిందంటే క్రైస్తవుడికి శ్రమలు లేవా అని చెప్పింది. క్రైస్తవుడు నమ్ముకుంటేనే సంతోషాలు, క్రైస్తవుడు అయిపోతే ఆనందాలు. ఇదిగో శ్రమల కాలం నీకు సమాప్తమవుతుంది అంటారు చాలా మంది. ఏం చేస్తున్నట? ప్రభువుని నమ్ముకుంటే శ్రమలు సమాప్తమా మొదల? చెప్పండి. ఎవడైనను క్రైస్తవుడైనందుకే బాధ అనుభవించిన ఎడల, చాలాసార్లు చదువుకున్నారు అది. ఎవడైనను క్రైస్తవుడైనందుకే బాధ అనుభవించిన ఎడల మీరు సిగ్గుపడకుండా ఆ నామమును, క్రైస్తవుడు అన్న నామాన్ని బట్టి, ఆ పేరుని బట్టి మీరు దేవుణ్ణి ఏం చేయాలట? ఇప్పుడు శ్రమ వస్తే శ్రమలలో క్రైస్తవుడు దేవుణ్ణి ఏం చేయాలి? నేను క్రైస్తవుడనైనందుకు శ్రమ వచ్చింది, దేవా స్తోత్రం అనాలట. ఎందుకు? ఈ శ్రమ వస్తేనే వీడు ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడు.